హలో
Viswam, ఎవరి కోసం నా తమ్ముణ్ణి చంపావో ఆ పాప నా దగ్గరుంది. విట్నెస్ కోసం ఫోటో పంపించాను, చూసుకో. నీకు లొకేషన్ షేర్ చేశాను. పాప సేఫ్గా ఉండాలంటే నువ్వు ఒక్కడవే రావాలి.
షిట్, వీటికి ఎలా దొరికిపోయారు?
This phone is encrypted.
Commissioner
నాకున్న ఒకే ఒక్క తమ్ముణ్ణి చంపి అల్టిమేట్ పెయిన్ ఇచ్చావు. ఇటలీకి వెళ్ళి నా మనుషుల్ని బ్రూటల్గా చంపావు. నీ పేరెంట్స్ చావు గురించి నీకు నిజం చెప్పాలి. I don't have patience. Where is my RTX? చెప్పు, otherwise I'll kill you too. Bastard. క్యా బోలా? Bastard. ఇప్పుడు నీకు చాలా ఫ్రస్ట్రేటింగ్ గా ఉంది కదూ? నన్ను చంపాలని కసిగా ఉంది, రైట్? ఎప్పుడే నీకు షాకింగ్ న్యూస్. నీ కొడుకు పాప ఫాదర్ కార్తిక్ చచ్చిపోయాడు. He's no more.
Sir, వాడికేం కాలేదు. అమ్మ దర్శన, నాన్న బ్రతికే ఉన్నాడు. వీడు చెప్పింది నమ్మకు సార్.
ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్మించాడు. నిజానికి నీ కొడుకుని చంపింది వీడే.
పాప కోసం తన ప్రాణం కూడా లెక్క చేయలేదు. అలాంటిది నా బిడ్డను చంపాడంటే నేను నమ్మను.
వీడి రెవెంజ్ కోసం చేసిన ఆపరేషన్లో నీ కొడుకు చచ్చాడనే గిల్ట్తో ఇక్కడికొచ్చాడు. షకీల్,
వద్దు,
చూడదో.
బుడ్డే, నీకు ఆప్షన్ ఇస్తున్నా. It's an opportunity. Take the knife. వీణ్ణి చంపేయి, పాపను వదిలేస్తాను.
నా వల్ల కాదు సార్.
షకీల్,
పాపని చేయొద్దు. Please, no, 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 please.
పాప చచ్చిపోతుంది సార్, పాప వదిలేయండి సార్.
ఇంకో ఛాన్స్ ఉండదు, ఆలోచించుకో.
Sir, వాడు చెప్పింది నిజం. కార్తీక్ని చంపింది నేనే. Kill me sir. Come on, you can do it. Come on sir.
వాణ్ణి చంపితే పాపను వదిలేస్తానంటే ఎలా నమ్మావురా? వాడొక ఫూల్, నమ్మాడు. నువ్వెలా నమ్మావు? You're a cop. Why are you laughing?
ఎంత కావాలి?
Vamshi, back up.
I'm also a police. Please leave me.
ద్రోహిని క్షమించడం కూడా ద్రోహం. I'm not a traitor, I'm a soldier.
Sir, he's still alive. I'll just finish him.
No, వాడు బతికే ఉండాలి. ఆర్డిఎక్స్ ఎక్కడుందో వాడికి తెలుసు. ట్రీట్మెంట్ చేసి కాశ్మీర్కి పంపించు.
Okay sir.
చెప్పు Vamsi.
Viswam, good news. Karthik బ్రతికే ఉన్నాడు. We just recovered him.
Thank you Vamsi. I need you backup. I'll send the location. నీ ట్రాప్లో నేను పడలేదు, నా ట్రాప్లో నువ్వు పడ్డావు. నీతో బార్గెన్ చేస్తూ టైం గెయిన్ చేశాను. I'm a cop trained under the great Indian anti terrorist organisation. Once hunt begin చేస్తే రూట్ లెవెల్ నుంచి లేపేస్తాం.
Got it.
You can kill me, but you can't kill my mission. India మొత్తం నా మనుషులు స్ప్రెడ్ అయి ఉన్నారు. వాళ్ళు ఎక్కడుంటారో, ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు.
ఇన్నోసెంట్ పీపుల్ని, స్టూడెంట్స్ని మ్యానిపులేట్ చేసి నీ సైన్యంగా మార్చుకున్నావు. ఈ ల్యాప్టాప్లో నీ రిక్రూటీస్ లిస్ట్ మొత్తం ఉంది. జస్ట్ వన్ డే ఎన్ఐఏ వీళ్ళందరినీ ట్రేస్ చేసి పట్టుకుంటుంది. Your mission will be finished.
Impossible. Password చెప్పను.
It's cracked.
Jalaluddin Qureshi, we are far advanced. నీది రాడికలైజేషన్ అయితే మాది ఎరాడికేషన్. నీకు నువ్వు వేసుకున్న బిగ్గెస్ట్ సెల్ఫ్ గోల్ నా పేరెంట్స్ చంపానని డైరెక్ట్ గా నాకే చెప్పటం.
ఆగండ్రా స్వామి, నేను వస్తున్నాను.
ఆ టెర్రరిస్ట్ కంటే డేంజర్ సార్ ఈ సాడిస్ట్ గారు. లైఫ్ లో మళ్ళీ బయటికి రావద్దు.
రే దీక్షితులా,
వైట్ డ్రెస్ వేసుకున్న ఎలుగుబంటి లేక ఉరుకుతున్నామైందే.
నేను బయటకు వచ్చాక ఉంటాతరా నీకు.
నువ్వు వచ్చేది లేదు, చచ్చేది లేదు. జైల్లో నీ సాడిజం చూపించడానికి నేనుండను, తాగనికి మందు ఉండదు.
ఏడుసేవులే, డబ్బులు పడేస్తే అన్ని పోలీసు వాళ్ళ కాళ్ళ దగ్గర తీసుకొచ్చి పెడతారు.
చూసారా సార్, డిపార్ట్మెంట్ గురించి ఎంత చీప్ గా మాట్లాడుతున్నాడు. వీలైతే ఉరిశిక్ష చేశాను సార్.
మా లాయర్ గారితో మాట నిన్ను కూడా పట్టుపోతాను రా.
ఏడ్చినావు తీ, పో, పో.
మధుబాబు, ఇతనెవరు?
నన్నయ్య ఎవరు అంటున్నాడు? ఇంత గితనెవరు?
చెప్పుకో చూద్దాం.
రమేష్ అన్నయ్య.
ఎగ్జాక్ట్లీ.
ఫ్యామిలీతో వచ్చాడు. So cute. Sorry అన్నయ్య, రాత్రి ట్రామా వల్ల సడన్ గా గుర్తుపట్టలేకపోయాను. ట్రామా అంటే గుర్తొచ్చింది. అబ్బు అమ్మ ఇక్కడ.